ఇగో ఇవి తీసుకో, మందం సరిపోతుంది. ఆయింట్మెంట్ రాక్కో మించుల కాడ. రెండా రెండు చేతులకా? అలా ఒకటే వేలా? ఇట్లా అనుకో, ఎంతసేపు ఉంటుంది అట్లా?
తర్వాత అలసిపోయినట్టు.
జర తొగరపప్పు, ఆలుగడ్డ, వంకాయ, మటన్, చికెన్ తినకు, సరేనా? ఈ పత్యం బట్టి చూడు, ఈ మందులు వేసుకో, చూద్దాం, సరేనా? థైరాయిడ్ ప్రాబ్లం ఏమైనా ఉందా?
ఏం లేదు, ఏం లేదు సార్.
గరం నీళ్ళతోటి కాపుకో,
కాపుకోవాలా వేడి నీళ్ళతోని?
వేడి నీళ్ళతోటి కాపుకో. ఇది ఒకటి ఆయింట్మెంట్ ఇస్తారు, ఆయింట్మెంట్ రాసుకోవడం, సరేనా?
సరే సార్.
ఇవి వాడి చూడు.
నేను శ్రీనివాస్ హాస్పిటల్లో చేసిన కానీ ఇప్పుడే నొప్పులు వచ్చినాయి పక్క. ఓ ఇట్లా భూమి
కొంచెం వెయిట్ తగ్గదందుకు ప్రయత్నం చెయ్యు. వెయిట్ తగ్గితే మోకాళ్ళ మీద ఇబ్బంది తగ్గుతుంది.
ఇప్పుడే తగ్గి ఇప్పుడే ఇట్లా అయినా.
ఒకవేళ చెమటలు బాగా వస్తున్నాయంటే ఒకసారి థైరాయిడ్ కూడా చెక్ చేయించుకో.
మెయిన్ ఇది వస్తుంది, ఫిట్స్ వస్తుంది.
శ్వేత.
వాడుతున్నావా గోళీలు మరి ఫిట్స్కి?
లేదు లేదు లేదు,
అవి కూడా వేసుకుంటలేవా? మరి ఎట్లా, ఇంకేం ఇబ్బంది అవుతుంది?
ఫిట్స్ మెయిన్ అంటే ఇక మోకాళ్ళు అందరికీ వస్తుంది. మళ్ళీ ఈ సిటీ.
వన్ మంత్ అయిపోయింది సార్. బాగా బాగా పెయిన్ ఉంది, అస్సలు నడవస్తలేదు.
గంగాధర్ నైన్టీ నైన్
నేను మెత్తటి చెప్పులు కూడా యూజ్ చేస్తున్నా, ఇంట్లో కూడా బయట కూడా, అస్సలు తగ్గుతలేదు.
చెప్పులు
ఎన్ని టాబ్లెట్స్ లేదు, అది చేస్తలేదు.
గరం నీళ్ళలో పెట్టుకుంటున్నావా కాలు?
నార్మల్ ఉంది.
అదే అమ్మా.
ఏమన్నా వేయాలా సార్?
నొప్పులు ఎక్కువ ఉంటాయి కదా, కొంచెం బాదం ఇట్లా.
చెయ్యి. లేదమ్మా, కొన్ని రోజులు ఇబ్బంది పెట్టు.
ఎక్కడ సైడ్ దాంట్లో అటు సైడ్ పో, అటు సైడ్ అరిస్తే పో.
షుగర్కి ఏమైనా టాబ్లెట్స్?
షుగర్కి బెటర్ అడిగితే రాసిస్తాను, అది ఒకసారి తీసుకో.
ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ వాడుతుంది ఇజ్రాయెల్లో.
ఉమ్, ఉమ్.
ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ లేదు.
ఉండవు ఈడ. దాని బదులు ఇది ఇంటాగ్లిప్ట్ వస్తుంది, ఇది వేసుకో.
శైలజ.
టెస్ట్ అంటారు సార్. మరి ఇట్లా ఎందుకు అయింది?
ఫిట్నెస్ అయిపోయినాయమ్మా. ఫిజియోథెరపీ చేయించుకోలేదా?
చేయించిన ఏడాది ఏడాది నడడం చేసిన సార్ బొంబాయిలో. ఇడసలో పోయిన రాజు దగ్గర అరుములి
ఉమ్.
అరుములి రాజు లేడా, ఆడసలో పోయినా సార్.
అవును,
ఏమైనా ఆరు నెలలు పోయినా సార్.
ఇంతకుముందు కడుపు నొప్పి అని స్కానింగ్ కూడా చేయించాను నేను. ఇలా ఏమైంది దెబ్బ అని చేయించాను, ఇలా ఏమైంది? గవర్నమెంట్ కదా అక్కడ. కొంచెం ఇట్లా ఆమె పడిపోతుంది ఇక, ఎక్కువసేపు ఆగడు. కూర్చోవడం ఎక్కువసేపు.
మోకాళ్ళు నడ నడత్తలేదు సార్.
రాసిస్తా దానికి. అది ఇది ఆయింట్మెంట్ రాక్కో. ఉం? షుగర్ ఉన్నట్టుంది, ఒకసారి పరీక్ష చేయించుకో మంచిగా. షుగర్ ఉన్నట్టుంది, ఉంది.
షుగర్ ఉన్నది.
ఒకసారి రక్త పరీక్ష చేయించుకో.
నేను ఇప్పుడు అన్నం తిని వచ్చిన సార్
ఎన్ని గంటలకు తిన్నావు?
ఇప్పుడే.
ఒకసారి తినకన్నా ముందు తిన్నాక చేపియు పరిగడుపున.
ఎక్కడ చెప్పి?
మన దగ్గరకు వస్తే అవుతుంది, పొద్దున రావాలా.
अभी तो ये टॉनिक पिलाओ, दिन में एक बार तीन एम एल पिलाना उनको, तीन एम एल एक टाइम, एक टाइम तीन एम एल।
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ అమర్ బాబు, ఆర్థోపెడిక్ సర్జన్. ఈరోజు కొటార్మూర్ దేవాంగ సర్గం నందు ఆ, ఇండియన్ బాయ్స్ యూత్ ఆధ్వర్యంలో మన అమర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరఫు నుంచి మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు దాదాపు మూడు వందల నుంచి ఐదు వందల మంది మధ్యలో పేషెంట్లని ఉచితంగా చూడడము, వాళ్ళకు మందులు సప్లై చేయడం జరిగింది. మన అమర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఆర్థోపెడిక్స్ మరియు ఆ, లేడీస్కి సంబంధించిన డాక్టర్ గైనకాలజిస్ట్ శైలజ గారు అవైలబుల్లో ఉన్నారు. ఆ, మరియు ప్రతి గురువారం రోజు ఓపీ ఫ్రీగా చూడడం జరుగుతుంది. Thank you. ఇక్కడ ఆ, రోగులకి బీపీ, షుగర్కి సంబంధించిన పరీక్షలు చేయడం జరిగింది మరియు వాటికి సంబంధించిన మందులు కూడా సప్లై చేయడం జరిగింది.
I'm doctor Shailaja, gynaecologist. ఈరోజు అనగా ముప్పై ఆగస్టు ముప్పై తారీఖు రోజు ఇండియన్ బాయ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అమర్ హాస్పిటల్ తరఫున ఉచిత మెగా వైద్య శిబిరం కండక్ట్ చేయడం జరిగింది. ఈ శిబిరంలో మూడు వందల పైగా పేషెంట్స్కి ఉచితంగా మందులు, ఓపీ కన్సల్టేషన్ చూడడం జరిగింది. అమర్ హాస్పిటల్ నందు ప్రతి గురువారము ఉచిత ఉచిత వైద్య సేవలు అందించడం జరుగుతుంది. ఇక్కడ స్త్రీలకు సంబంధించిన స్త్రీలకు సంబంధించిన ఇబ్బందులకి చూడడం జరుగుతుంది. డెలివరీలు అండ్ గర్భ సంబంధిత గర్భ సంబంధిత గర్భ సంబంధిత ఇబ్బందులకు కూడా చూడడం జరుగుతుంది చూడడం జరుగుతుంది. చిన్న పిల్లలకు ఒక చిన్న పిల్లలకు జ్వరము, జబ్బు, ఈ సీజనల్ వచ్చే డిసీజెస్, జలుబు, దగ్గు, జ్వరానికి కూడా పిల్లలకి చూడడం జరుగుతుంది. అంతేకాకుండా బీపీ, షుగర్ వాళ్ళ బీపీ షుగర్ సంబంధించిన ఇబ్బందులకి అండ్ ఆడవాళ్ళకి సంబంధించిన తెలు తెలుపు బట్టకి, ఎర్ర బట్టకి సంబంధించిన ఇబ్బందులు, అదే కాకుండా ప్రెగ్నెన్సీలో వచ్చే ఇబ్బందులకు కానీ ఆఫ్టర్ డెలివరీ తర్వాత వచ్చే వాళ్ళ ఇబ్బందులకు కూడా చూడడం జరుగుతుంది.
నమస్కారం, నా పేరు డాక్టర్ వినయ్. ఇక్కడ ఇండియన్ న్యూస్ అసోసియేషన్ ఆధ్వర్యం లోపల అమర్ మల్టీ స్పెషల్ తరపున ఇక్కడ మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇక్కడ మూడు వందల పైగా పేషెంట్లకి ఉచిత చికిత్స నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రతి గురువారం కూడా అమర్ హాస్పిటల్ తరపున ఫ్రీగా ఓపీ చూడబడును. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు.